వాడేమో ఎడిటింగ్ చేస్తున్నాడండి. మా
యాక్చువల్గా ఇది మా ఫ్రెండ్తో షాపింగ్కి వెళ్తే అన్నయ్య వాళ్ళు వద్దంటే కేక్ ఇచ్చి పంపించారు.
అవునా?
మేము రావట్లేదంటే మీరు వస్తేనే నేను తీసుకుంటా అంటే అర్జెంట్ ఫోన్ వచ్చిందని చెప్పేసి వెళ్ళిపోయారు.
ఓకే. సో నేను అనుకోకుండా వచ్చానండి. అసలు మీకు తెలుసు కదా సిచ్యువేషన్ అంతా.
అయ్యో హెల్ప్ చేయాలా? ఏదో వీడియోలో మునిగిపోయింది సార్.
డ్రెస్ మాత్రం చాలా బాగుంది విజ్జు, చాలా బాగుంది.
Thank you అన్నయ్య, thank you so much.
వాళ్ళ అంటే మా బామ్మడిది స్పెషల్గా కుట్టించాడంటండి డ్రెస్. అసలు మామూలు విషయం కాదు, కొనటం వేరు, స్పెషల్గా కుట్టించడం వేరు.
గట్టిగా అయిపోయిందా?
ఫ్రిడ్జ్లో పెట్టేశాను.
ఏదో ఒకసారి చూడు, ఒకసారి లేమా డ్రెస్ చూద్దాం మేము. మా వాళ్ళందరికీ మా చెల్లి డ్రెస్ చూడండి, మా చెల్లిని బ్లెస్ చేయండి కొంచెం. సో పేరు వచ్చేసి పంతంగి విజయ సురేష్.
ఎలా ఉందో కామెంట్ చేయండి.
అంటే తెలియని వాళ్ళు విష్ చేయాలంటే ఆ విజయ హ్యాపీ బర్త్డే టు you అని మీరు అందరూ విష్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఏం చేస్తున్నా
అవి చదువుతున్నా.
లేకపోతే
రా, ఏయ్ అన్న కత్తి అగరబత్తి రారా
నీదా? ఏది బాగానే ఉంది.
బాగుందా?
నువ్వు, ఏయ్ ఇక అటెళ్ళు జై.
బాగుందా? చిటకలు చిటకలు.
అది అదే కదా, ఇదే కదా, ఇదే కదా.
ఏ నా జుట్టు ఏమైంది?
బాగుంది సురేష్.
యాక్చువల్గా చెప్పారు కదా ఇది వాళ్ళ అక్కకి
అసలు మా సురేష్ కాదు, ఆగు, మా సురేష్ ఎంత సిగ్గుపడేటోడు, ఇప్పుడు సిగ్గు లేకుండా ఎంత బాగా తయారయ్యాడో.
అది కాదు, ఏదో ఉందో అప్పుడు చాలా
అసలు చిన్నప్పుడు చూడాలండి అసలు ఎంత సిగ్గుపడేవాడో. సో దీనికి కారణం ఏంటనేది మాకు అర్థం కావట్లేదు. రేపు విజయ చెప్తా సిగ్గుపోవడానికి చిట్కాలు ఏంటనేది మా సురేష్ చెప్పాల్సిందే.
శ్రీని బావ దగ్గర నేర్చుకో.
నాకు
ఓ నీకు బా బా బా.
సచ్చే మొహమాటం.
సో చాలా చాలా బాగుంది. ఇప్పుడు వీళ్ళిద్దరైతే ఫోటో దింపుతాను.
యాక్చువల్గా ఇది ఇలాంటి వేసుకో అంటే ఒకసారి అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు దీపావళికి అందరు బతిలాడారు వేసుకో వేసుకో అని. సుందరంగా అడగంగా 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 అడగంగా
అప్పటికి టైట్ అయిపోయింది.
ఇప్పుడు వాళ్ళు బాగా వచ్చిందని
వేసుకున్నారు.
వాళ్ళ సొంత వాళ్ళ అక్క మాట మాత్రం బాగా వింటాడు.
వేసుకుందా? బావ మాట కూడా ఇను.
అక్క పరబ్రహ్మ స్వరూపం.
మరి బావా
అమ్మో, అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా, అక్క పరబ్రహ్మ స్వరూపం అంట. నైస్. వాళ్ళ అక్క సునీత మాట మాత్రం అండి నిజంగా బాగా వింటాడు, బాగా ఇష్టం.
అక్క అమ్మ తర్వాత అమ్మ లెక్క చూసుకుంది నన్ను చాలా.
ఎందుకంత ఇష్టం మీ సునీతక్క అంటే చెప్పు. సమయం సందర్భం వచ్చింది, నీ మనసులో ఉన్న చెప్పు.
ఇప్పుడు చెప్పు.
మీ అక్క చూస్తుంది ఈ వీడియో, ఏం చెప్పు? కూలర్ పని చేస్తా కొద్దిసేపు.
నేను చిన్నప్పటి నుంచి ఇక అక్క అంటే చాలా ఇష్టం అంతే. బంధం
ఫస్ట్
అంటే అక్క అంటే అందరికి ఇష్టం ఉంటుంది, కరెక్టే, కాదనటం లేదు. నీకు అంటే మీ అక్క నీ దగ్గర కూడా కలిసి పెరగలేదు కదా, అంత స్పెషల్ ఎట్లయింది?
స్పెషల్ అంటే అట్లా బాండింగ్ చెప్పలేము నేను.
ఏ నీ మొఖం నెక్క గురించి నువ్వు చెప్పుకోలేవా?
ఏ నువ్వు చెప్పపోతే ఎట్లాగా, నువ్వు చెప్పాల్సిందే.
నేను చెప్పనా?
చిన్న
నాకు పెట్టు.
వద్దు అమ్మో
మా వదిన అయితే నన్ను ఎంత మంచిగా చూసి
చెప్పు.
చెప్పు. మీ అక్క చూస్తుంది ఎప్పటికైనా, మీ అక్కకి, మీ పిల్లలకి, మా పిల్లలకి తెలియాలి కదా అసలు ఎందుకంత ఎఫెక్షన్ అనేది తెలియాలి.
అక్క ఇక అమ్మ తర్వాత అమ్మ లెక్క చూసుకుంది చిన్నప్పటి నుంచి. అందుకే చాలా ఇష్టం. ప్రతి విషయాన్ని ఏం చెప్పుకున్నాలే కానీ ఇట్లా ఉండాలి అట్లా ఉండాలని చెప్పేది, ఓదార్చేది. ఇక ఆ విధంగా బాండింగ్ అనమాట, చాలా ఇష్టం.
అవును, సునీతకు మాత్రాన ఆ మంచి పేరు మాత్రం సంపాదించుకుంది. ఎక్కడ పోయినా సునీత,
కళ్ళెరగ అమ్మ చేస్తున్నారు వీళ్ళు.
ఎక్కడ పోయినా ఇట్లావే మా సునీతకు మాత్రాన మంచి పేరు సంపాదించుకుందండి. అంటే ఒక భర్తగా నేనైతే మా సునీత విషయంలో చాలా గర్వపడతాను. ఎందుకంటే అందరు కావాలనుకుంటుందండి, పావలైతే స్వార్థం ఉండదండి. మీరు నమ్మినా నమ్మపోయినా వాస్తవం అది.
అవును.
పావలైతే స్వార్థం ఉండదు. ఇప్పుడు వాళ్ళ తమ్ముని ఎంత బాగా చూసుకుంటుందో ఇంటికి ఎవరు వచ్చినా కానీ ఎక్కడ కూడా స్వార్థం చూపించదండి. అది చాలామంది కొందరు నిజంగా ఇంత తింటారా అనుకుంటారేమో, వచ్చిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఈరోజు వాళ్ళ బర్త్డే మా సునీత గురించి చెప్తున్నా కాదు, సునీత లాంటి అమ్మాయి కనుక ఎవరింట్లోనే అడుగు పెడితే ఆ ఇల్లు చాలా మంచిగా అనిపిస్తుందండి. నిజంగా నేను మాత్రం అదే అనుకుంటా. అందుకే వాళ్ళ తమ్ముడు ఇప్పుడు ఇవాళ రేపు అన్నదమ్ములు ఒక అక్క చెల్లెల గురించి మాట్లాడాలంటే కొంతమంది గురించి చెప్తారు, కొంతమంది భార్యలకు భయపడో లేదా భార్యల విషయంలో భయపడో బయటికి చెప్పకపోవచ్చు. కానీ ఈ అబ్బాయి ఆ ముందే వాళ్ళ అక్క వాళ్ళ ఆవిడ అడగంగా అడగ అడుగు చెప్పు చెప్పండి ఎంత బాగా చెప్పాడు. నేను చెప్పించే మాటలు కాదు. Sunitha, love you so much. నువ్వు ఎప్పుడు ఇట్లనే ఉండాలి.
Thank you,
మా పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటావు, మీ తమ్ముడు ఎంత ప్రేమ మాట్లాడుతున్నాడు ఈ విషయంలో.
love you so much అక్క.
అమ్మో చాలా రోజుల తర్వాత.
చాలా రోజుల తర్వాత.
లేదు, విజయ చెప్తూ ఉంటది బాగా.
సో ఈ రోజైతే మా విద్య బర్త్డే అండి.
అవును, విజయ్ గురించి
స్పెషల్ గా కుట్టించి తీసుకొచ్చాను,
చెప్పండి మీ ఆయన.
అయిపా.
స్పెషల్ కుట్టించి డ్రెస్ తీసుకొచ్చాను.
యాక్చువల్గా నిజం చెప్పాలంటే మా వారు ఎప్పుడో ఒకసారి ఏదో ఒక రేరుగా తెస్తారండి టాప్స్. ఎప్పుడు నేను పోయి షాపింగ్ చేసుకోవడమే. ఫస్ట్ టైం అది కూడా ఒక 10 days back కుట్టించి, ఏది మొన్న ఎగ్జామ్ రాసాను, ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు డ్రెస్ తీసుకొచ్చా వేసుకుంటావా అంటే, ఇప్పుడు నాకు ఎగ్జామ్ ఎలా వస్తుందో పేపర్, ఆ టెన్షన్లో కొత్త డ్రెస్ వేసుకునే మూడు ఉంటుందా, ఆహా నాకు వద్దు అనేసి అని అన్న. మార్నింగ్ అడిగినా కూడా డ్రెస్ లేదు గిస్ లేదు అనేసి అది ఇది అనేసి అని వెళ్ళిపోయారు. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇది నేను 10 days back కుట్టించి ఆ రోజు నీకు ఎగ్జామ్కి వేసుకుంటా అన్నగా అదే ఇది అనేసి చెప్పించా. ఫస్ట్ టైం డ్రెస్ కుట్టియడం, ఆయన మనస్ఫూర్తిగా కలర్ సెలెక్షన్ కూడా ఇంతవరకు.
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఏం ఛానల్ అండి మీది? బాగా చెప్తున్నారు.
Family vlogs.
VS family vlogs.
VS family vlogs. So ఈ వీడియో నా ఛానల్ చూస్తున్నట్టయితే లేదా వాళ్ళ ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ అందించండి. నేను మళ్ళీ చెప్తాను, మా విజయవాడ ఛానల్ అని కాదు, మా సురేష్ వాళ్ళ ఛానల్ అని కాదు, ఎవరికైనా యూట్యూబ్లో టాలెంట్ ఉన్న ఛానల్ ఎవరు కనిపించినా మీరు ఒక లైక్ చేస్తే ఆ వీడియో చాలామందికి చేరువ అవుతుందండి. మీకు తెలియకుండానే వాళ్ళకి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో మీకు నెట్ చూసినప్పుడు ఎంతో నెట్ వేస్ట్ అవుతూ ఉండొచ్చు, ఎన్నో వీడియోలు స్క్రోల్ చేస్తూ ఉండొచ్చు. ఒక్క క్షణం ఆగి ఒక వీడియో చూడండి, అది వాళ్ళకి జీవన ఉపాధి అవ్వచ్చు. సో మీరందరూ ఇచ్చే గిఫ్ట్ ఏదన్నా ఉంది అంటే మీ ఫ్రెండ్స్కి దయచేసి వాట్సాప్లో షేర్ చేసి హ్యాపీ బర్త్డే అని చెప్పేసానండి. వాళ్ళకి అది మంచి హెల్ప్ అవుతుంది అనమాట.
You so much వదిన.
so అలా చాలా హెల్ప్ అవుతుంది. సో కాబట్టి వీళ్ళ ఛానల్ పేరు వచ్చేసి VS family blogs. So ఇప్పుడు కేక్ కటింగ్ అంతా వీళ్ళ ఛానల్లోనా నా ఛానల్ పని చేస్తే ఎలా ఉంటుంది, వీళ్ళ ఛానల్లో పెడితే బాగుంటుంది. వాళ్ళ ఛానల్లో చూడండి, అది కూడా.
వదిన thank you so much. బాగా సపోర్ట్ చేస్తుందండి. వాళ్ళ తమ్ముడు ఇలా చేసుకో, అలా చేసుకో, ఇలా బాగుపడు, అలా బాగుపడు అనేసి
కానీ నేనే నిర్లక్ష్యం చేస్తా ఉంటాను.
తను ఎంత కానీ ఊరికే అంటే 2 డేస్ కానీ 1 డే కానీ ఫోన్ చేసి చెప్తా ఉంటది అనమాట. ఫోన్ చేస్తూనే ఉంటది, తిన్నవా తాగినవా అనేసి ఫోన్ చేస్తుంది. ఇలా చేసుకో, అలా చేసుకో, ఇలా సబ్స్క్రైబ్ చేసుకో, ఇలా చెయ్యి, అలా చెయ్యి అనేసి డౌట్ రాకముందు ఈయనకి ఎక్కడ డౌట్ వచ్చిద్దని ఆ డౌట్ కూడా అడక్క ముందుకే క్లారిఫై చేసిద్ది వాళ్ళ తమ్ముడికి.
క్లారిఫై చేసింది.
అంతగా ఉంటదన్నమాట బాండింగ్ అనేది వీళ్ళిద్దరికి.
అవును
చాలా బాగా చూసుకుంటది తన్నైతే, నన్ను కూడా చాలా బాగా చూసుకుంటది, చాలా ప్రేమగా ఉంటది.
అవును.
Thank you so much వదిన, your supporting.
ఇంకా వాళ్ళ పిల్లలు Yes always ఉంటుంది.
మా బావ కూడా
చెప్పు తొందర.
పెళ్ళయి దగ్గర దగ్గర 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అదైంది అంతే.
ఏమైంది?
ఎవరిది?
పెళ్ళైన కాడ నుంచి బాండింగ్ ఉండేది.
నా
మధ్యలో కొంచెం డిస్కషన్ అయిపోయింది అని అంతే.
బొట్టు ఉండిపోయింది అందుకని.
ఏ చెప్పని రా, నేనేమనుకున్నా.
ఓకే ఓకే సరే.
సో ఏమండి వీళ్ళ చిన్న వీళ్ళది
ఏమన్నా వచ్చినా మా బావ షేర్ చేసేవాడిని ముందు. అప్పట్లో అయితే మొత్తం బావ ఇది పరిస్థితి అంటే అన్నిటికీ హెల్ప్ చేసేవాడు.
అవును అది ఇప్పటికీ చేస్తా నేను.
ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు.
ఎందుకని చెప్పు, నువ్వు చెప్పాక మొత్తం మాట్లాడతాను నేను.
లేదు సార్.
సో ఏమండి చిన్న వయసు వాళ్ళది అప్పుడు, చిన్న వయసు అంటే అప్పుడు కొంచెం మైండ్ అంత మెచ్యూర్డ్గా ఉండదు.
లేదు సార్.
కొన్ని విషయాలలో కొన్ని నిర్ణయాలు అలా ఉంటాయి, తప్పేం లేదు. ఎవరమైనా ఆ ఏజ్ నుంచి వచ్చిన వాళ్ళమే కాబట్టి నేను అర్థం చేసుకోగలను. ఇక్కడ వాళ్ళ తమ్ముడు హ్యాపీగా ఉంటేనే నా భార్య హ్యాపీగా ఉంటుంది కాబట్టి వాళ్ళ తమ్ముడిని కూడా నేను హ్యాపీగా ఉంచాల్సిందే, తప్పదు, అది నా బాధ్యత అనమాట. And all the best Suresh, always మీ ఎప్పుడు నేను నీతో ఉంటా, ఎప్పుడు ఉంటా, నీకు ఆ విషయం తెలుసు.
Thank you, thank you, thank you so much బావ.
మా విజయ్ కూడా చెప్పాను, ముందు మీరు బాగుపడి మంచి డబ్బు సంపాదించుకొని మంచి స్థాయిలో ఉంటే మేము చాలా హ్యాపీగా ఉంటుంది, ఎందుకంటే మీ అక్క కూడా సంతోషపడుతుంది కాబట్టి ఆటోమేటిక్గా అందరం బాగుంటాము.
Okay, okay.
నెక్స్ట్ ఇయర్ కల్లా చూడు ఈ యూట్యూబ్ బాగా రన్ అయ్యి ఒక స్థాయిలో ఉండాలని, మళ్ళీ వచ్చే బర్త్డేకి ఒక స్థాయిలో వీళ్ళు మీకు ముందు కనపడాలని నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరందరూ కూడా బ్లెస్సింగ్స్ అందిస్తారని కోరుకుంటున్నాను. అండ్ మా నెక్స్ట్ బ్లాగ్ అంతా కూడా మా వాళ్ళ ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. Thank
Thank
Thank you.
you.
you.